ఈరోజు డేట్ వచ్చేసి మార్చి ఎనిమిది. క్లైమేట్ అయితే మంచిగా ఉంది, ఎండ వెళ్ళింది, ఎండాకాలం అయితే స్టార్ట్ అవుతున్నది. మైనస్ అయితే లేదు, ప్లస్ సెవెన్ ఉన్నది. ఈరోజు వీడియో వచ్చేసి కేవలం మెడికల్ గురించి మాత్రమే చెప్తా. నాకు ఫస్ట్ ఇండియాలో మెడికల్ ఏ విధంగా అయిందనేది చెప్తా. ఇండియాలో నాకు మెడికల్ అయింది కరీంనగర్లో అయింది. నేను వచ్చింది జగిత్యాల ఆఫీస్ నుంచి. మొత్తం మేమున్న కంపెనీలో వంద మంది వరకు వచ్చినాము. వంద మంది కూడా అందరికీ దాదాపు ఆల్మోస్ట్ కరీంనగర్లోనే మెడికల్ అయింది. కొంతమందికి ఆర్మూరు, నిజామాబాద్లో కూడా అయింది. ఇంకా ఎక్కడైనా చేసుకొని ఉండొచ్చు ఈ వంద మందిలో. నేను మెడికల్ చేసుకున్నప్పుడు నాతోటి ఇరవై మంది ఇరవై రెండు మంది మెడికల్ చేయించుకున్నారు. దాదాపు అందులో అందరికీ ఫిట్టే వచ్చింది. ఒక్కతనికేమో షుగర్ ఏమి వెళ్ళింది. మాకు మెడికల్ ఎట్లా చేయించారంటే అక్కడ ఏదైతే ఈ జగిత్యాల ఆఫీస్ నుంచి కరీంనగర్ పంపించారు, అక్కడ ఒక ఆఫీస్కు తోలేసారు. అక్కడ ఒకటే చోట పేమెంట్ తీసుకున్నారు ఆరు వేలున్నర. అక్కడ పేమెంట్ ఇచ్చిన తర్వాత ఒక చోట ఎక్స్రే తీయించారు, ఒక చోట యూరిన్, బ్లడ్, డైన్ టెస్ట్ పండ్లు కూడా చూసారు, హై కాంటాక్ట్ కూడా కళ్ళ టెస్ట్ కూడా చేసారు, ఇంకా మెంటల్ స్పెషలిస్ట్ దగ్గర కూడా తీసుకెళ్ళారు. ఇట్లా ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్కటి చేయించారు. లాస్ట్కు ఇవన్నీ రిపోర్ట్లు తీసుకుపోయి ఇంకొక డాక్టర్ దగ్గరికి అయితే తీసుకుపోయారు. మనం ఆ రిపోర్ట్లు ప్లస్ డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి అతను ఆ రిపోర్ట్ అని చూసి ఫిట్ ఉన్నాడు లేదు అని చూసి అయితే పంపించారు. దాదాపు ఆల్మోస్ట్ అందరు పాస్ అయిపోయినారు, అందరు ఫిట్ అయ్యారు. ఒక్కతనికి మాత్రం షుగర్ వెళ్తే షుగర్ టాబ్లెట్ ఇచ్చి అయితే పంపించారు. ఆ విధంగా అయితే మాకు ఇండియాలో మెడికల్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మేము రష్యా వచ్చినాక వంద మందికి అయితే ఒకేసారి అయితే మెడికల్ చేయించారు. వంద మందికి మెడికల్ చేపిస్తే ఒక ముగ్గురికి మాత్రం మెడికల్ ఫిట్ వెళ్ళలేదు. ఒకతనికి ఇద్దరికేమో బ్లడ్ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ వెళ్ళింది, డ్రగ్స్ అని వెళ్ళింది బ్లడ్లో. ఒక్కతనికేమో చెస్ట్లో ప్రాబ్లం వెళ్ళింది. ఈ బ్లడ్లో ఇన్స్పెక్షన్ డ్రగ్స్ తీసుకున్నట్టు వచ్చింది. మనం వచ్చిందే పల్లెటూరు నుంచి, మనకు డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి అబ్బా? డ్రగ్స్ ఎట్లా వచ్చిందంటే మంచిగా అర్థం చేసుకోండి. ఇక్కడనే ఆ డ్రగ్స్ అనేది డ్రగ్స్ కాదు. వాళ్ళు ఏమైందంటే మనము వాళ్ళు మెడికల్కి పోయే ముందు టాబ్లెట్లు తీసుకున్నారు, మెడిసిన్ టాబ్లెట్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే అది కూడా నేను చెప్తా. ఇప్పుడు నేను ఇంటి నుంచి మంచిర్యాలకి వెళ్ళిన బస్సుల్ని, నేను నేను వచ్చింది డిసెంబర్లో, అప్పుడు చలికాలమే కాబట్టి మంచిర్యాల నుంచి నేను ట్రైన్కు ఢిల్లీకి వచ్చిన. ఇరవై నాలుగు గంటలు ట్రైన్ జర్నీ ఉండింది, చలికాలమే. మళ్ళీ ఢిల్లీలో ఒక రోజు ఉన్నా. ఢిల్లీ నుంచి మళ్ళీ ఇక్కడ రష్యా దేశం వచ్చినాక ఇక్కడ ఈ రష్యా దేశంలో అయితే మైనస్ అప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ముప్పై వరకు నడుచుకుంటూ ఉండే. విపరీతమైన చలి కదా, అందరికీ సర్ది దగ్గు అటాక్ అయిపోయింది. ఆ సర్ది దగ్గు వల్ల ఏమైందంటే ఇంటి నుంచి మనం రాంగా ఎంతో కొంత మెడిసిన్ అయితే తెచ్చుకుంటాం కదా, జనరల్ మెడిసిన్ మనం దేంటిది పారాసెటమాల్ జ్వరంకు, సెట్రిజన్ సర్దికి, ఇట్లా హెడేక్కు, బాడీ పెయిన్స్కు ఇట్లా టాబ్లెట్స్ తెచ్చుకుంటాం కదా. ఏమైందంటే మనం రాగానే ఇంటి నుంచే చలికాలంతోనే వచ్చినాం కాబట్టి ఎంతో కొంత సర్ది దగ్గు అవడం వల్ల చాలామంది మెడిసిన్ తీసుకున్నారు. ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల దాదాపు అందరూ ఫిట్ వెళ్ళారు. కానీ ఒక ముగ్గురికి మాత్రము బ్లడ్ ఇన్స్పెక్షన్ అది డ్రగ్స్ అని వెళ్ళింది, ఒకదానికి చెస్ట్లో ప్రాబ్లం వెళ్ళింది. ఈ ఏంటంటే అన్ని టాబ్లెట్స్ ఒకే రకంగా ఉండవు, ఫార్ములా వేరే వేరే ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని టాబ్లెట్స్ కొన్ని మెడిసిన్ల I drug ఉంటుంది. అంటే మెడిసిన్ డ్రగ్ అంటే మెడిసిన్ ఫార్ములాని డ్రగ్గే అంటారు, అది మెడికల్ లాంగ్వేజ్లో. అట్లా ప్రాబ్లం అయ్యి వాళ్ళకు మెడికల్ అయితే అన్ఫిట్ వెళ్ళింది. మనము ఇంటికాడ లక్ష లక్షలు ఏజెంట్లకు చేతులు కట్టొచ్చి మనం ఇక్కడ మెడికల్ ఫెయిల్ అయ్యి ఇంటికి వెళ్తే ఆడ ఏజెంట్ గాడు ఒక్క రూపాయి మనకు పీకియ్యాడు, మనమే లాస్. కాబట్టి ఈ వీడియో చాలా ముఖ్యము. మరీ మరీ అర్థం కాకపోతే మరీ మరీ చూడండి, లేకపోతే కామెంట్ పెట్టండి, నేను దానికి కంపల్సరీ రిప్లై ఇస్తాను. నా గత వీడియోలు చూడవచ్చు, ప్రతి కామెంట్ కూడా నాకు రిప్లై ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఇంటి నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్న మెడిసిన్ ఏదైతే ఉన్నదో తెచ్చుకోండి మంచిగా. ఈ బాడీ పెయిన్స్ కానీ, సర్దికి, దగ్గుకు, జ్వరంకు, లూజ్ మోషన్స్కు, వామిటింగ్కు, మళ్ళీ జిందా తిస్మాను, జెండు బాములు ఇవన్నీ తెచ్చుకోండి. ఇక్కడ మెడికల్ చాలా అంటే మెడికల్కి వెళ్తే మనకు ముప్పై రూపాయలకు ఇక్కడ ఐదు ఆరు వందలు అవుతాయి టాబ్లెట్లకు కానీ దేనికైనా కానీ. ఆల్రెడీ నేను గత వీడియోలు చేసిన మెడిసిన్ మెడికల్ షాప్కి వెళ్ళి నేను మందులు తీసుకున్నప్పుడు చూడురు కావాలంటే ఆ వీడియో చాలామంది చూసిరు కూడా, చాలా రేట్లు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు ఈ దేశము ఇండియా నుంచి ఈ దేశం వచ్చిన తర్వాత ఫస్ట్లు మీరు ఎటువంటి మెడిసిన్ తీసుకోకండి. జింద తీసి తాగుర్రి ఏం కాదు, జెండు బామ్ రాసుకోండి ఏం కాదు. కాకపోతే మెడికల్ అయ్యే వరకు మీరు ఎటువంటి గోళీలు తీసుకోకండి, ఎటువంటి గోళీలు వేసుకోవద్దు, మెడిసిన్ అనేది తీసుకోవద్దు. మీకు వచ్చిన తెల్లారే వచ్చిన పొద్దున్నే మీకు మెడికల్ చేస్తారు కంపెనీ కంపల్సరీ. కాకపోతే అప్పటి వరకు మీకు సర్ది దగ్గు ఏమైనా ఉన్నా కూడా టాబ్లెట్లు వేసుకోకపోవడమే బెటర్ నా సజెషన్. ఎందుకంటే అట్లా టాబ్లెట్లు తీసుకొని మెడికల్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నా. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేద్దామనుకున్నా. ఏంటంటే నాకు నిన్న డే డ్యూటీ చేసి వచ్చిన, ఈరోజు మళ్ళీ నైట్ వెళ్ళాలి, నైట్ వెళ్ళి మళ్ళీ రేపు వస్తే మళ్ళీ ఎల్లుండి డేలో వెళ్ళాలి. నాకు డ్యూటీలు సెట్ కాక మళ్ళీ ఇన్ని రోజులు చలి ఉండే, విపరీతంగా బయటకు వెళ్ళడానికి అవకాశం లేకుండే. ఈరోజు వీలు చేసుకొని మరీ ఈ వీడియో చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలు వస్తాయి. ఏమంటే ఇక్కడ ఇక్కడ లాంగ్వేజ్ క్లాసులు ఎగ్జామ్ అని అదొకటి ఉన్నది, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తా. నెక్స్ట్ నేను ఏజెంట్కు పాస్పోర్ట్ ఇచ్చినప్పటి నుంచి నాకు వీసా రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది, మళ్ళీ ఏజెంట్కి ఎన్ని కట్టినా, ఇక్కడ జీతం ఏంది, పని ఏంది అనేది నెక్స్ట్ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో అయితే మెడికల్ గురించి, ముఖ్యంగా ఇండియా నుంచి మంచి మెడిసిన్ తెచ్చుకోండి. మెడికల్ అయ్యే వరకు ఆ మందులు అయితే వాడకూర్రి, మెడికల్ అయినాకనే మందులు వాడుకోర్రి. మెడికల్ మెడికల్ అయ్యే ముందు మందులు వాడుకుంటే మెడికల్ రిపోర్ట్ల వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మెడికల్ అయితే బాగా స్ట్రిక్ట్ చేస్తారు. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.